హలో అండి, welcome to my channel మీతో అలా. ఈ ఛానల్లో నేను డైలీ వ్లాగ్స్ అండ్ కుకింగ్ వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉంటానండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి. మన హౌస్లో పాజిటివిటీని పెంచుకోవడానికి ఇలా ఉదయాన్నే చక్కగా ఇంటి ముందు చిన్న ముగ్గు వేసినా కూడా మంచి పాజిటివిటీ వస్తుందండి. నేనైతే ఇలా ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసుకున్నాను. ఇక మా మొక్కల్లో ఉన్న కొన్ని పువ్వులను అయితే నేను ఈరోజు పూజకని కోసుకుని వచ్చానండి. మన మొక్కల్లో ఉన్న పువ్వుల్ని అలా దేవుడికి అలంకరించి కాసేపు అలా పూజ చేసుకున్నామంటే మనకు ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తుందండి ఇలా చక్కగా పూజ చేసుకుంటే. ఇలా ఉదయాన్నే లేచి మనం ఇలా చక్కగా పూజ చేసుకోవడం వల్ల మనకు ఒక కొత్త శక్తి వస్తుందండి. మనకు అంటే ఆ రోజు కావాల్సిన ఒక పాజిటివ్నెస్ అనేది మనకు ఆ రోజుకి యాడ్ అవుతుందన్నమాట. మనలో ఉన్న నెగిటివ్ థాట్స్ని తీసేయడానికి కూడా మనకి ఇలా ఉదయాన్నే పూజ అనేది చాలా హెల్ప్ అవుతుందండి. సో మీరు కూడా ఇది ట్రై చేయండి. నాకైతే ఇలా ఉదయాన్నే పూజ గదిని అలంకరించుకొని పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. ఇలా ఇల్లంతా ధూపం వాసన వస్తూ ఉంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో అండి. ఉదయాన్నే ధూపం వేయడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్నెస్ అనేది వెళ్ళిపోతుంది అన్నమాట. మన మైండ్ కూడా మంచి పాజిటివ్నెస్ని పికప్ చేసుకుంటుంది. ఇక బ్రేక్ఫాస్ట్కి అయితే ఈరోజు నేను దోశ వేస్తున్నానండి. ఇది మామూలు దోశ పిండిలోనే కాస్త ఆనియన్స్ని పచ్చిమిర్చిని వేసుకొని ఇలా వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే దీన్నే ఇంకా కొంచెం దీనిలో కాస్త రాగి పిండిని కూడా యాడ్ చేసుకొని నేను ఇలా కాస్త హెల్తీగా తినడానికి ట్రై చేస్తూ ఉంటాను. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇట్లా దోశ పిండిలో రాగి పిండి ఇలా మిక్స్ చేసేసి వేసుకున్నామంటే మన హెల్త్కి అయితే చాలా మంచిది. దోశలు కూడా సేమ్ మామూలు దోశల్లాగే వస్తాయండి. ఇలా మా పిచ్చుకల్ని చూస్తూ నా బ్రేక్ఫాస్ట్ని అయితే నేను ఈరోజు కంప్లీట్ చేస్తానండి. ఇవి ఎంత బాగా ఆడుకుంటూ ఉంటాయో అండి అసలు. ఇక ఈరోజు క్యారెట్ ఫ్రై చేద్దామని ఇవి కట్ చేస్తూ ఉన్నాను అన్నమాట. మనలో పాజిటివిటీని పెంచుకోవడానికి కొన్ని చిట్కాలు ఉన్నాయండి. అవేం పెద్ద పెద్ద విషయాలు అయితే కాదు, మనకు తెలిసినవే. కాకపోతే మనం ఏం చేస్తామంటే ప్రతిదాన్ని నెగిటివ్ వేలో చూడడానికి ఎక్కువ అలవాటు పడిపోయాము అన్నమాట. అంటే ఇప్పుడు ఏదైనా జరిగిందనుకోండి, దీని తర్వాత ఏమవుతుంది, ఇది నాకే జరుగుతుందా, నా లైఫ్లోనే ఇలా ఉందా అనుకుంటూ మనం ఇంకా డౌన్ అయిపోతూ ఉంటాం.
మనకు అర్థం కాని విషయం ఏంటంటే ప్రతి ఒక్కరి లైఫ్ ఇలానే ఉంటుందండి. ప్రతి ఒక్కరికి పాజిటివిటీస్ ఉంటాయి, నెగిటివిటీస్ కూడా ఉంటాయి. వాటిని మనం రిసీవ్ చేసుకునే విధానంలో మన సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది. మనలో ఉన్న నెగిటివిటీస్ని తీసేయడానికి ట్రై చేయండి. కాస్త మన కోసం టైం స్పెండ్ చేసుకోండి. మనకున్న దాంట్లో తృప్తిగా బ్రతకడం చేతొస్తే పాజిటివిటీ అనేది ఇంప్రూవ్ అవుతుందండి. ఏదైనా మనం ఫస్ట్ ఆలోచించేది ఇతరులకు ఉన్నది మనకు లేదే అని ఆలోచిస్తూ ఉంటాం. అలా కాదండి. ఫస్ట్ మీకు ఏముందో దానిని మనం ఇంకా బెటర్గా ఎలా తయారు చేసుకోవాలి మన లైఫ్ని అనేది ఆలోచించాలి. టైం అనేది ఎప్పుడూ ఒకేలాగైతే ఉండదండి. ఈరోజు ఆపోజిట్ వాళ్ళ టైం అయితే రేపు మన టైం వస్తుంది. ప్రతి ఒక్కరూ మన టైం కోసం వెయిట్ చేయాలి. కాలంలో మనకు కూడా ఒక రోజు వస్తుందండి. ఆ రోజు కోసం వెయిట్ చేయకుండా బాధలకు భయపడిపోయి పారిపోయిన వాడు ఎప్పటికీ విజయాన్ని సాధించలేడండి. ఇది పెద్దలైనా పిల్లలైనా. ఒక ఫెయిల్యూర్ రాగానే మనం ఇంతే, మన లైఫ్ ఇంతే అని మనము అనుకుని డిసప్పాయింట్మెంట్లో ఏదేదో చేస్తూ ఉంటారు. మన ఆలోచనలతో మన లైఫ్ని ఎప్పుడు స్పాయిల్ చేసుకోకూడదండి. ఎందుకంటే మన ఆలోచనలు అనేవి మన భవిష్యత్తుని నిర్ధారించేలాగా ఉండాలి. సక్సెస్ అయిన వాడిని చూసి మనం ఎప్పుడు ఈర్ష్యపడకూడదు. ఎందుకంటే వాడికి ఆ సక్సెస్ రావడానికి ఎంత కష్టపడ్డాడో మనకు తెలియదు కదండి. కానీ మనం చాలా ఈజీగా ఆ సక్సెస్ని హేళన చేస్తూ ఉంటాము. ఇది మాత్రం చాలా తప్పండి. ఎందుకంటే ఒక పర్సన్ సక్సెస్ అవ్వాలంటే అది వన్ డేలో అయితే జరగదు కదండి. ఎన్నో ఏళ్ల నుంచి ఆ సక్సెస్ కోసం వాళ్ళు ఎన్నో త్యాగాలు చేస్తూ ఉంటేనే ఆ సక్సెస్ అనేది వాళ్ళకు అంది ఉంటుంది. దానిని చూసి మనం పాఠాలు నేర్చుకోవాలి, కానీ వాళ్ళని వెక్కిరించడం, హేళన చేయడం లాంటివి చేయకండి. మన లైఫ్కి సక్సెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కానీ మనం చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవ్వాలని అయితే లేదు కదండి. ఏది జరిగినా దాని నుంచి మనం పాఠాలు నేర్చుకోవాలి. What next అనే దాని గురించి మనం ఆలోచిస్తూ ఉన్నామంటే మనము నెగిటివ్ వేలో వెళ్లకుండా ఉంటాం. అసలు ఫెయిల్యూర్స్ వస్తేనే సక్సెస్ ఉంటుంది అని నేను ఖచ్చితంగా నమ్ముతానండి. ఎందుకంటే ఒక ఫెయిల్యూర్ వచ్చిందంటే దాని నుంచి మనం చాలా పాఠాలు నేర్చుకుంటాం. అవతల వాళ్ళు మనకి ఎలా వాల్యూ ఇస్తున్నారు, మన ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఎలా చేంజ్ అయ్యారు, ఇలా ఎన్నో విషయాలు మనకు ఫెయిల్యూర్ నేర్పిస్తుంది.
అదేదో ఎవరో చెప్పినట్లు సక్సెస్ అయితే ఏముంది, మహా అయితే దాన్ని మనం సాధించగలిగాం అంతే. అదే ఫెయిల్యూర్ అయ్యి చూడండి, ఈ ప్రపంచం అంటే ఏదో మనకు తెలుస్తుంది. సో ఫెయిల్యూర్ పర్సన్కి తెలిసినంత ప్రపంచం సక్సెస్ అయిన పర్సన్కి తెలియదండి. సో పాజిటివ్నెస్ని పెంచుకోవడానికి ట్రై చేయండి, నెగిటివిటీని చాలా దూరం చేయండి. ఎందుకంటే ఆ నెగిటివిటీ అనేది మన సక్సెస్ని దూరం చేస్తుందండి. సో ప్రతి ఒక్కరూ పాజిటివిటీని పెంచుకోండి, అది మనలోనే ఉంటుందండి. ఒక మంచి పాట వినండి, ఒక మంచి బుక్ చదవండి, ఒక మంచి పర్సన్తో మాట్లాడండి. ఇవన్నీ మనకు సక్సెస్ ఇచ్చేవే అండి. ఎందుకంటే మనం పాజిటివ్ వేలో ఉన్న వారిని కలుస్తూ ఉంటే మన థాట్స్ కూడా పాజిటివ్గానే మారుతాయి. ఇలా మీతో మాట్లాడుతూ నేనైతే క్యారెట్ ఫ్రై అయితే చేసేస్తానండి. ఇలా మా సైడ్ అయితే ఇలా పప్పుల పొడి వేసుకుంటామండి క్యారెట్ ఫ్రైలో. శనగ్గింజలు, తెల్లగడ్డ, ఎండుమిరపకాయలు వేసి పౌడర్ చేసి ఇలా ఫ్రై అయిన క్యారెట్లో వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే నా వే ఆఫ్ థింకింగ్ ఎప్పుడు పాజిటివ్గానే ఉంటుందండి. నెగిటివ్ జరిగినా కూడా దాన్ని పాజిటివ్గా ఎలా మార్చాలని నేను ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాను. సో నేను ఏదైతే పాటిస్తానో అదే మీకు ఈరోజు వీడియోలో చెప్పానండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.